మొత్తం హైదరాబాద్ యాజిటేట్ చేస్తుంటే, ఆ పిల్లలు హైదరాబాద్ కాని వాళ్ళు కూడా యాజిటేట్ చేస్తుంటే, వాళ్ళ వాళ్ళ ఆందోళనలన్నీ వదిలేసి ఆ నాలుగు వందల ఎకరాలు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ముఖ్యమంత్రి పనిచేస్తుంటే, definitely as a principal opposition K C R గారు మా పార్టీలో చర్చించి ఈ నిర్ణయం తీసుకున్నారు. We are committed to it. ఈ నాలుగు వందల ఎకరాలని కాపాడే బాధ్యత మాది. హైదరాబాద్ ప్రజలకి ఇది మా వాగ్దానం.
మీరు నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ అసలు సుప్రీంకోర్టులో కేసులు పట్టించుకోలేదు, బీఆర్ఎస్ కావాలని చేసిందని మంత్రులు ఆరోపించారు.
సి మంత్రులు నేనేమంటున్నా అంటే వారికి పాపం విషయం తెలియదు. గవర్నమెంట్ వాళ్ళది వచ్చింది డిసెంబర్లో, కోర్టు తీర్పు వచ్చింది బహుశా మార్చిలో అనుకుంటా, మూడు నాలుగు నెలల్లో. ఆ మూడు నాలుగు నెలల్లో హియరింగ్ కూడా కాలే. ఏదో మాట్లాడతారు, తెలిసి తెలియక ఏదో వాగుతూ ఉంటారు. ముఖ్యమంత్రి గారి మెప్పు పొందడం కోసం ట్వంటీ పర్సెంట్ కోసం థర్టీ పర్సెంట్ కోసం మాట్లాడటాల గురించి మాకు పెద్ద ఫికర్ లేదు. We are concerned about the future of Hyderabad. ఈ నాలుగు వందల ఎకరాల విషయంలో మా పార్టీ విధానం సుస్పష్టం. ఈ నాలుగు వందల ఎకరాలని ఒక హైదరాబాద్ మెచ్చే ఒక మణిహారం లాగా, ఒక ఈకో పార్క్ లాగా తయారు చేస్తాం. కాంగ్రెస్ స్టాండ్ ఏంటో చెప్పమని చెప్పండి, నేను కోరుతాం.